Hi friends, welcome to Raju Tech Facts. ఇది Maruti Suzuki Fronx latest model. ఈ వీడియోలో FRONX యొక్క ఫుల్ డీటెయిల్స్, అంటే ఈ కార్లో ఎన్ని వేరియంట్స్ ఉన్నాయి, వాటి ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉంటుంది, అలాగే ఇంజిన్ యొక్క పవర్ అండ్ టార్క్, మైలేజ్, డైమెన్షన్స్తో పాటు ground clearance, fuel tank capacity, etcetera etcetera ఇలాంటి విషయాలన్నీ మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే లాస్ట్లో ఇవన్నీ ఈ కార్ యొక్క బేసిక్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్న తర్వాత మనం ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర ఉన్నది FRONX డెల్టా ప్లస్ వేరియంట్. ఈ వేరియంట్ యొక్క వాక్ అరౌండ్ రివ్యూ చూద్దాం. ఫస్ట్ అయితే ఈ కార్ యొక్క బేసిక్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఈ కార్ యొక్క ప్రైస్ అండ్ స్పెసిఫికేషన్స్ ఆధారంగా ఇందులో ముఖ్యంగా 5 వేరియంట్స్ ఉన్నాయి. అవి Sigma, Delta, Delta plus, Zeta, Alpha. వీటిలో మనకి సిగ్మా వేరియంట్ ఓన్లీ మాన్యువల్ ట్రాన్స్మిషన్లో మాత్రమే వస్తుంది. అంటే సిగ్మాలో ఆటోమేటిక్ వేరియంట్ ఉండదు. మిగిలిన అన్ని వేరియంట్స్లోనూ మనకి కామన్గా ఆటోమేటిక్ అలాగే మాన్యువల్ రెండు అవైలబుల్గా ఉంటాయి. ప్రజెంట్ ఈ car only petrol and CNG వేరియంట్స్లో మాత్రమే వస్తుంది, డీజిల్ వేరియంట్ ఉండదు. ఇక ఈ కార్ యొక్క అప్రాక్సిమేట్ ఆన్ రోడ్ ప్రైస్ గమనించినట్లయితే ఈ కారు చూడడానికి 5 వేరియంట్స్లోనే ఉన్న petrol, CNG, manual, automatic, optional, 1 litre, 1.2 litre ఇలా ఇంజిన్ ఆప్షన్స్తో కలిపి ఇందులో మొత్తం 16 సబ్ వేరియంట్స్ ఉన్నాయి. మీకు వీటి యొక్క all variants approximate on road prices screen మీద డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ అన్ని వేరియంట్స్ యొక్క ఓవరాల్ ఆన్ రోడ్ ప్రైస్ గమనించినట్లయితే approximately least variant, base variant 1.2 litre manual transmission Sigma variant 9,33,000 నుండి highest variant top end model 1 litre turbo booster jet automatic Alpha variant 16,18,000 వరకు ఈ కారు యొక్క అప్రాక్సిమేట్ ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్న ప్రైస్ లిస్ట్లో ఎక్స్షోరూమ్ ప్రైస్ అలాగే ఆన్ రోడ్ ప్రైజెస్ రెండు ఉన్నాయి, ఒకసారి గమనించండి. అలాగే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే ఇవి ఆన్ రోడ్ ప్రైజెస్ కాబట్టి అన్ని చోట్ల సేమ్ ప్రైస్ ఉండకపోవచ్చు. Place to place, time to time price variation అనేది ఉండొచ్చు, ప్రైస్ అనేది చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఇవే ప్రైజెస్ అన్ని చోట్ల ఉంటాయని నేను చెప్పను, బట్ కొంచెం అటు ఇటుగా దాదాపు ఇదే విధంగా ఈ కారు యొక్క ప్రైజెస్ అయితే ఉంటాయి. ఏదైనా ఆఫర్స్ ఉన్నా ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఈ కార్ యొక్క ప్రైస్ ఎంత అనే దానిపై మీకు ఒక క్లారిటీ ఇవ్వడానికి మాత్రమే ఈ కార్ యొక్క అప్రాక్సిమేట్ ఆన్ రోడ్ ప్రైస్ చెప్పడం జరిగింది.
ఓకే, నెక్స్ట్ ఈ కార్ యొక్క ఇంజిన్ గురించి మాట్లాడినట్లయితే ఈ కార్ మనకి పెట్రోల్ అండ్ సిఎన్జి రెండు వేరియంట్స్లోనూ అవైలబుల్గా ఉంటుంది. మనకి పెట్రోల్ అండ్ సిఎన్జి కాంబినేషన్లో మనకి 1.2 litre K series engine అయితే వాడారు. అలాగే ఇంకో ఇంజిన్ ఆప్షన్ వచ్చేసి 1 litre K series turbo engine. ఈ రెండు ఇంజిన్స్ యొక్క డీటెయిల్స్ని స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి గమనించండి. అలాగే 1.2 లీటర్ పెట్రోల్ ఇంజిన్లో మనకి 1197 cc 4 cylinder engine ఉంటుంది. ఇది 88.50 bhp of maximum పవర్ని, అలాగే 113 న్యూటన్ మీటర్ ఆఫ్ మ్యాక్సిమం టార్క్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే 1 లీటర్ టర్బో ఇంజిన్ వచ్చేసి 998 cc 3 cylinder engine ఉంటుంది. ఇది 98.69 bhp of maximum పవర్ని, 147.6 newton meter of maximum టార్క్ని produce చేస్తుంది. అలాగే ఈ కార్ యొక్క డైమెన్షన్స్ గమనించినట్లయితే length 3995 mm, width 1765 mm, height 1550 mm, wheel base 2520 mm, ground clearance 190 mm, turning radius 4.9 meters, boot space 308 litres, fuel tank capacity పెట్రోల్లో 37 litres. అలాగే సిఎన్జి సిలిండర్ కెపాసిటీ చూసినట్లయితే 55 litres water equivalent filling capacity ఉంటుంది. ఈ కార్ యొక్క బ్రోచర్లో దీని మైలేజ్ గురించి మెన్షన్ చేశారు. ఆ డీటెయిల్స్ని స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా చూడండి. ఇందులో పెట్రోల్ అండ్ సిఎన్జి ఎంతెంత మైలేజ్ ఇస్తాయి అనేది ఇక్కడ ఉంది చూడండి. వీళ్ళు బ్రోచర్లో ఇచ్చిన దాని ప్రకారం ఫస్ట్ మనం 1.2 litre K series engine యొక్క మైలేజ్ని చూద్దాం. 1.2 litre K series engine యొక్క మైలేజ్ చూసినట్లయితే పెట్రోల్ మాన్యువల్ ట్రాన్స్మిషన్లో 21.79 కిలోమీటర్ మైలేజ్ని, అలాగే అదే పెట్రోల్ ఆటోమేటిక్లో 22.89 kmpl మైలేజ్ని ఈ కార్ ఇస్తుంది. అలాగే సిఎన్జి వేరియంట్లో 28.51 kilometre per kg మైలేజ్ని ఈ కార్ ఇస్తుంది. అలాగే 1 litre turbo petrol engine యొక్క మైలేజ్ చూసినట్లయితే మాన్యువల్ ట్రాన్స్మిషన్లో 21.5 kmpl మైలేజ్ని, అలాగే ఆటోమేటిక్లో 20.01 kmpl మైలేజ్ని ఈ కార్ అయితే ఇస్తుంది. బట్ ఇక్కడ నేను మీకు చెప్పేది ఏంటంటే మీకు తెలుసు ఆల్రెడీ, కాకపోతే ఒకసారి చెప్తున్నా, ఆన్ పేపర్ మైలేజ్కి రియల్ లైఫ్లో కార్ ఇచ్చే మైలేజ్కి చాలా తేడా ఉంటుంది. ఇది మీకు కూడా తెలిసిందే. కాబట్టి బెటర్ మీకు తెలిసిన వారిలో ఎవరైనా ఈ మోడల్ కార్ని యూజ్ చేస్తుంటే వాళ్ళని మైలేజ్ గురించి అడిగి తెలుసుకోండి.
ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా ఈ కార్ని యూజ్ చేస్తుంటే మైలేజ్ గురించి కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీరు యూజ్ చేస్తున్నది పెట్రోలా, సిఎన్జియా, మీరు ఎక్కువ సిటీలో డ్రైవ్ చేస్తారా, హైవేలో డ్రైవ్ చేస్తారా అనేది కూడా కొంచెం క్లియర్గా మెన్షన్ చేయండి. ఎందుకంటే మైలేజ్ అనేది చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు సిటీలో డ్రైవ్ చేస్తున్నారా, హైవేలో డ్రైవ్ చేస్తున్నారా, అలాగే మీరు నడిపే విధానాన్ని బట్టి కూడా మైలేజ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇక ఈ కార్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ కూడా ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఈ కార్లో 190 mm గ్రౌండ్ క్లియరెన్స్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఈ కార్ యొక్క కలర్ ఆప్షన్స్ చూసినట్లయితే ఈ car Nexa blue, Arctic white, splendid silver, grey, brown, red, bluish black లాంటి కలర్ ఆప్షన్స్తో అవైలబుల్గా ఉంటుంది. ఈ కార్లో డ్యూయల్ టోన్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. డ్యూయల్ టోన్ కలర్లో బ్లాక్ రూఫ్ అనేది కామన్గా ఉంటుంది. మీకు బాడీ కలర్ వచ్చేసి brown, silver, red colour options dual tone colour ఆప్షన్స్లో ఉంటాయి. అలాగే ఈ కార్ యొక్క సేఫ్టీ ఫీచర్స్ గురించి కూడా మీకు క్లారిటీ ఇవ్వడం కోసం ఏ వేరియంట్లో ఏ ఏ సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి అనేది మీకు క్లియర్గా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా చూడండి. ఇక్కడ ఏ ఏ వేరియంట్లో ఏమేమి స్పెసిఫికేషన్స్ ఉన్నాయనేది సైడ్ బై సైడ్ కంపేరిటివ్గా ఇక్కడైతే ఉంది, ఒకసారి వీటిని గమనించండి. అలాగే ఈ కార్లో ఏ వేరియంట్లో ఏమేమి సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి అనేది మీకు తెలియజేయడం కోసం మీకు కంపేరిటివ్గా సైడ్ బై సైడ్ ఈ కార్ యొక్క సేఫ్టీ ఫీచర్స్ని మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా, ఒకసారి గమనించండి. ఇందులో మీకు కంపేరిటివ్గా Sigma, Delta, Delta Plus, Delta Plus optional, Zeta, Alpha variants యొక్క సేఫ్టీ ఫీచర్స్ కంపేరిటివ్గా side by side tick mark తోటి టిక్ చేసి అయితే ఉన్నాయి, ఒకసారి వీటిని గమనించండి. ఇంకా మీకు ఈ కార్ యొక్క ఫీచర్స్ అండ్ స్పెసిఫికేషన్స్పై ఏదైనా డౌట్స్ ఉంటే వాటిని క్లారిఫై చేయడానికి, అలాగే ఈ కార్ అన్ని వేరియంట్స్ యొక్క ఫీచర్స్ అండ్ స్పెసిఫికేషన్స్ మీకు తెలియచేయడానికి ఈ కార్ యొక్క బ్రోచర్లో ఉన్న స్పెసిఫికేషన్స్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నా, ఒకసారి వీటిని చదవండి. ఇందులో Sigma, Delta, Delta Plus, Delta Plus optional, Zeta, Alpha variants యొక్క ఫీచర్స్ కంపేరిటివ్గా సైడ్ బై సైడ్ ఇచ్చాను. అలాగే మీరు ఏ కార్ కొనాలనుకున్నా ఫస్ట్ ఆ కార్ యొక్క బ్రోచర్ని షోరూంలో అడిగి తీసుకోండి. బ్రోచర్లో ఏ ఏ వేరియంట్లో ఏమేమి ఫీచర్స్ వస్తున్నాయనేది క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. సో మీరు వేరియంట్కి వేరియంట్కి మధ్య ఉన్న ఫీచర్స్ యొక్క తేడాకి అలాగే వాటి మధ్య ఉన్న ప్రైస్ డిఫరెన్స్ని గమనించి ఏ వేరియంట్ తీసుకోవాలో సెలెక్ట్ చేసుకుంటే మీకు మనీ అనేది సేవ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
అలాగే మీరు ఆల్రెడీ ఈ కార్ని యూస్ చేస్తుంటే మీరు ఈ కార్లో నోటీస్ చేసిన పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ ఏమేమి నోటీస్ చేశారనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
సో ఫైనల్గా ఈ వీడియోలో మనం ఈ కార్లో ఎన్ని వేరియంట్స్ ఉన్నాయి, వాటి ఆన్ రోడ్ ప్రైస్ ఎంత, అలాగే ఇంజిన్ యొక్క డీటెయిల్స్, అలాగే ఏ ఏ వేరియంట్లో ఏమేమి ఫీచర్స్ వస్తాయి, ఇలా బేసిక్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్పుకున్నాం. అయితే నేను నెక్స్ట్ వీడియోలో, దీని తర్వాత వీడియోలో నేను ఇప్పుడు మీకు చూపించిన ఈ డెల్టా ప్లస్ వేరియంట్ ఏదైతే ఉందో దాని యొక్క వాక్ అరౌండ్ రివ్యూ మీకు పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియో. ఆ వీడియో కూడా చూడండి. నేను ఆ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. అలాగే ఈ వీడియో యొక్క లాస్ట్లో కూడా ఎండ్ కార్డ్స్లో కానీ పైన ఐ కార్డ్స్లో కానీ ఆ వీడియో యొక్క లింక్ని అయితే ఇస్తాను. మీరు అక్కడ నుంచి అయినా ఆ వీడియో అయితే చూడొచ్చు. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను పెట్టే వీడియోస్ మీకు వర్త్ అనిపిస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Raju Tech Facts. Bye bye now.